సో మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులతో చర్చలు, సో ఉద్యోగ ఉపాధ్యాయులతో చర్చలు అయితే జరగబోతున్నాయి. విద్యారంగ సమస్యలపై ఉపాధ్యాయులతో చర్చ. విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఉపాధ్యాయులతో ప్రభుత్వం చర్చించాలని రాష్ట్ర కార్యవర్గ సమావేశం తీర్మానించినట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ అయితే తెలిపారు. ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కొఠారీ కమిషన్ సిఫార్సుల ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి బడ్జెట్ కేటాయించాలని, పన్నెండవ పిఆర్సీ ఆలస్యం అవుతున్నందున వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని, పురపాలక ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు చేపట్టాలని, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, సిబిఎస్ ఎస్సీగా సిబిఎస్ఈగా విధానం తొలగించి రాష్ట్ర పరీక్షల విధానం అమలు చేయాలని కోరడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా ముప్పై శాతం ఫిట్మెంట్ అంటే ఐఆర్ ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ఆలస్యం అవుతుంది కాబట్టి పిఆర్ అయితే మనకి ఏదైతే ఐఆర్ అయితే ముప్పై శాతం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.